హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి sambar. ఇంట్లో ఉన్న వాటితోనే sambarని చాలా ఈజీగా రుచిగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సింపుల్గా ఈ ప్రాసెస్లో చేశారంటే ఎటువంటి sambar పొడితో అవసరం లేకుండా చాలా రుచిగా చేసుకోవచ్చు. అలాగే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో చూపించబోతున్నాను. సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ sambar కోసం ముందుగా మనం కుక్కర్లో ఒక కప్పు వరకు కందిపప్పుని బాగా కడిగి తీసుకోవాలి. అందులోకి 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మనం ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి మనం 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. 3 విజిల్లకి పప్పు అనేది మనకి మెత్తగా ఉడికిపోతుంది. 3 విజిల్ తర్వాత మనం కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మనకి పప్పు అనేది మెత్తగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిన పప్పుని ఒకసారి గరిటతో ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పప్పులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను బెండకాయ ముక్కలు, అలాగే టమోటా, ముల్లంగి, సొరకాయ ముక్కలు, క్యారెట్, మునక్కాడ, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, వంకాయ ముక్కలు వేసుకున్నాను. మీ దగ్గర ఏ ఉంటే అవి వేసుకోవచ్చు, అన్నీ వేయాలని ఏం లేదండి. ఈ విధంగా కూరగాయ ముక్కలన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకున్న తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా ఒకసారి ఉప్పు కారం కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వెజిటేబుల్స్ని 50 to 60% ఉడికే వరకు కుక్ చేసుకోవాలి. మనకి ఈ కూరగాయ ముక్కలు అనేవి ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి, లేకపోతే పప్పు అనేది అడుగు పట్టేస్తుంది. మనకి ఒక 10 మినిట్స్ అనేవి కూరగాయ ముక్కలు ఉడికితే ఈ విధంగా ఒక 50% వరకు కుక్ అవుతాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలి. ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండు తీసుకొని ఆ రసాన్ని మన పులుపుకు తగినట్టుగా వాటర్ యాడ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఎప్పుడైనా కానీ sambar pappucharu చేసేటప్పుడు పులుపు అనేది కాస్త లైట్గా ఉండేటట్టు వేసుకోవాలి. ఎందుకంటే sambar మరిగే కొద్దీ పులుపు అనేది ఎక్కువైపోతుంది. కాస్త లైట్గా వేసుకుంటే sambar మరిగిన తర్వాత పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది.
ఈ విధంగా పులుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని సాంబార్ని బాగా మరిగించుకోవాలి. sambar ఎంత బాగా మరిగితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. sambar మరిగినప్పుడు మనకి ఈ విధంగా పొంగుతూ వస్తుంది కదా, బయటికి పొంగిపోకుండా కలుపుతూ మరిగించుకోవాలి. sambar అనేది పొంగిపోతే దాని టేస్ట్ అంతా కూడా పోతుంది. ఈ విధంగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మనకి sambar అనేది బాగా మరిగిన తర్వాత ఫైనల్గా మనం ఇందులోకి బాగా కడిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర అలాగే కరివేపాకును కూడా వేసుకొని మరొక 2 నుండి 3 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం వేరే స్టవ్ పైన పోపు కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపులు, వెల్లుల్లి, ఎండుమిర్చి అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని పోపుని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు sambar మరుగుతూ ఉంటే ఇంకోవైపు పోపును కూడా మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సాంబార్ని చల్లారనివ్వకూడదు. మనకి పోపు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా మరుగుతున్న సాంబార్లోకి మనం పోపుని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా పోపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా చాలా తక్కువ టైంలో ఈజీగా చాలా రుచిగా సాంబార్ని ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఎటువంటి sambar పొడితో అవసరం లేకుండా ఎంతో రుచికరమైన సాంబార్ని మీరు ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి.